హాయ్, హలో, నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే ఎక్దమ్ కిర్రాకున్న. సీనన్నేంది మరి ఆకాశం చూపించేమో వీడియోస్ చేయబోతున్నాడు అనుకుంటున్నారా? రైట్. మరి ఆకాశం ఎందుకు చూపిస్తున్నానంటే మొదటగా కనిపించేది ఆకాశం, ఆకాశం తర్వాతనే భూమి. మరి భూమి పైన జరుగుతున్నటువంటి ఇది ఏదైతే దేవాలయాలు అన్నీ ఉన్నాయో, మరి సమస్యలు ఎక్కడున్నాయో అన్నీ కూడా చూపించే ప్రయత్నంలో మీ గొంగడి సీనన్న భాగస్వామిగా మరి యొక్క వీడియోస్ చేయగలుగుతున్నాడు. సో మరి గత ఒక నెల క్రితం ఒక వీడియో చేశాను. వీడియో ఏంటంటే మరి బడంగ్పేట్ గ్రామంలో ఇంతమంది కురుమ కులస్తులున్నా కూడా మరి ఇక్కడ ఈ దేవాలయాన్ని పట్టించుకోవడం లేదు అని చెప్పేసి వీడియో చేయడం జరిగింది. మరి తక్షణమే స్పందించినటువంటి బడంగ్పేట్ కురుమ కులస్తులందరూ కూడా మరి ఈరోజు చూడొచ్చు. మరి దేవాలయాన్ని తక్షణమే పని ప్రారంభించి నేడు సక్సెస్ఫుల్గా వర్క్ పూరా మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. మరి త్వరలో బీరప్ప స్వామి యొక్క కళ్యాణం కూడా చేయబోతున్నారు. రియల్లీ వండర్ కదా. సో ఏదైనా నాకెందుకులే అనుకొని ఎవరు ఏమీ చేయకపోతే ఇలాంటి పనులు, ఇలాంటి మిరాకిల్స్ జరిగాయని నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. సో నేను చేసిన వీడియోకి స్పందించి మరి ఇంత చక్కగా దేవాలయాన్ని మరి చక్కగా పనులు పూర్తి చేసుకొని చక్కగా పెయింటింగ్ వేసి త్వరలో మరి యొక్క బీరప్ప స్వామి మరి అక్క మంకాలమ్మ దేవాలయం యొక్క కళ్యాణాన్ని చేయబోతున్నట్టు కురుమ కులస్తులందరికీ మరి దీనికి సహకరించి మరి చందా రూపంలో చందా ఇచ్చినటువంటి నాయకులకే కావచ్చు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరపు నుంచి మరి శరణార్థులు తెలియజేస్తున్నాను. త్వరలో మరి బీరప్ప పండుగ సంబరం మరి ఇదే రకంగా మరి DSK D6 ఛానల్లో చూపించబోతున్నాను. Ready to watch. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మళ్ళీగా.